నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. సర్వే సంస్థలు ఇప్పటికే చాలా సర్వేలు మే పదమూడు జరిగిన పోలింగ్ మీద సర్వే సంస్థలు కొన్ని నివేదికలు ఇచ్చారు. ఆయా పార్టీలు కూడా ఇచ్చినట్టు సమాచారం. అదేవిధంగా సోషల్ మీడియా కూడా విపరీతంగా ట్రోల్ అయింది. ఏ పార్టీకి ఏ సీట్లు వస్తాయి, ఎక్కడ ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి గెలుస్తుంది. మెజార్టీ సర్వే సంస్థలన్నీ కూడా దాదాపుగా వైఎస్ఆర్సీపీకి ysrcp అధికారంలోకి వస్తుందని చెప్పి మెజార్టీ సర్వే సంస్థలు ఇచ్చాయి. కొన్ని సర్వే సంస్థలు టీడీపీ కూటమి దగ్గరగా, అంటే మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా ఉండే అవకాశం ఉందని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఈ పరిస్థితిలో చూస్తే రాష్ట్రంలో మరి ఈ సర్వే సంస్థలు ఏమైతే ఏజెన్సీలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రస్తుతానికి అధికారికంగా బయటకు ఇవ్వడం లేదు. కానీ మరి జూన్ ఒకటి సాయంత్రం ఆరు తర్వాత రా దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది కాబట్టి జూన్ ఒకటి ఆరు తర్వాత సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఆయా సంస్థలు చేసిన ఏమే ఎవరైతే చేసినారో వారందరూ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి టీవీల ద్వారా ఇస్తారా, లేకపోతే ఆ ఏజెన్సీలు నిర్వాహకులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిస్తారా, లేదంటే ఆ ఏజెన్సీలు సోషల్ మీడియాలో ఫేస్బుక్ ద్వారా కానీ, యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఏ విధంగా బయటికి ఎగ్జిట్ పోల్స్ ఇస్తారనేది ఆ రోజు మాత్రమే తెలుస్తుంది. మరి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఇప్పటికే దాదాపుగా మెజారిటీ వైఎస్ఆర్సీపీకే పట్టం కడుతుందని చెప్పి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళా ఎగ్జిట్ పోల్స్ వచ్చే రోజు ముందు రోజు వరకు మళ్ళా సర్వే సంస్థలు ప్రజల నుండి పల్స్ సేకరించి పర్సంటేజ్ని క్యాలిక్యులేట్ చేస్తే మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది మరి జూన్ ఒకటో తేదీన సాయంత్రం ఆరు గంటల తర్వాత వచ్చే ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ని బట్టే అర్థమయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా ప్రజానీకం ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్స్ని విశ్వసిస్తున్నారు అంటారు, ఖచ్చితంగా విశ్వసిస్తున్నారు. కొన్ని సంస్థలు విశ్వసించకపోవచ్చాం కానీ సర్వే సంస్థలు మాత్రం ప్రజలు ఖచ్చితంగా విశ్వసిస్తున్నారు. మరి కొంతమంది ప్రముఖులు కూడా ఆ సర్వే ఏజెన్సీల యొక్క పనితీరు తెలుసు కాబట్టి వాటిని కూడా పరిలో తీసుకుని వాళ్ళకి ఫోన్లు చేసి ఏ పార్టీ అధికారంలో రాబోతు అడిగిన సందర్భాలు కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనా సర్వే సంస్థలు ఆధారంగా చేసే ఈ ఏజెన్సీ ఏమైతే ఉన్నాయో రిపోర్ట్స్ మరి జూన్ ఒకటో తేదీ సాయంత్రం ఆరు గంటల తర్వాత వచ్చే రిపోర్ట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి, ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం అనే దానికంటే ఎవరి వైపున ప్రజలు ఉన్నారనేది ఎగ్జిట్ పోల్స్ తేలే అవకాశం ఉంది. జూన్ ఒకటో సాయంత్రం ఆరు తర్వాత ఆ ఎగ్జిట్ పోల్స్ ఆ ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పే అవకాశం ఉంటుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.